కుప్ప మున్సిపల్ పరిధిలోని కొత్తపేట అర్బన్ హెల్త్ సెంటర్లో అతిసార వ్యాధి నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం డాక్టర్ సురేష్ గోపినాథ్ మరియు టీడీపీ నేతలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అతిసార వ్యాధి నుండి పిల్లలను రక్షించాలని ఆయన పిలుపునిచ్చారు అతిసార రాకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి ఆయన వివరించారు పిల్లలందరినీ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు ఇటీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు சிவாஜி முன்னாடி வர வேண்டியது அங்க தான். அங்க வர வேண்டியது. இவங்கள ஓடவேல அந்த பாட்லேடா. ஓபன் சேஷன். ஸ்ரீ கிருஷ்ணர். ஆரோக்கிய முத்தென கிராசர் அன்னி. அட

రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషికి మనస్ఫూర్తిగా ఒకసారి చేస్తున్నాను అలాగే ఈరోజు అర్బన్ హెల్త్ క్లినిక్ ద్వారా ఇది నేషనల్ హెల్త్ మిషన్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేసినటువంటి స్టేట్ గవర్నమెంట్

డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లాంటి అంశాల మీద చాలా అంటే చాలా దృష్టి పెట్టారు ఎందుకంటే ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు చెప్పినట్టు దోమల మీద పెట్టి మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పనిచేస్తారు కాబట్టి మళ్ళీ నమ్మి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్న ఆయనే మనకి ఆధారెస్ట్ జరిగింది కాబట్టి హెల్త్ రిలేటెడ్ గా అన్ని కార్యక్రమాలు ఏ

బస్సులు మాత్రం వెనక్కి వచ్చి కుప్పకి కుప్పకి ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఇంట్రడ్యూస్ చేయమని చెప్పేసి రవాణా శాఖ మంత్రి గారి పైలట్ ప్రాజెక్ట్ ఎక్కడి స్టార్ట్ చేద్దాం అది బట్టి అన్ని కూడా ఇంప్లిమెంట్ చేద్దాం ఫస్ట్ టైం ఆదేశాలు ఇవ్వడం జరిగింది మీ